వీరుల సత్యనారాయణ అండి, ఇప్పనపాడు గ్రామం నాది. నేను 2022లో మన తేపేశ్వరం లోకుల వద్ద లస్కర్గా జాయిన్ అవ్వనండి. జాయిన్ అయిన కాంచి నేను ఏ సమస్యలు లేకుండా నేను ఆ ఉద్యోగం నేను అలా చేసుకుంటున్నాను. చేసుకుంటుండలోని మన అజిత్ గారు ఆయన పర్సనల్ పనులన్నీ చెప్పుకోడండి. నేను చేయనని వాడిని.
అజిత్ గారు అంటే ఎవరండి?
జై గారు.
అది చెప్పాల.
అజిత్ గారు అంటే జై గారు అండి, మా పెద్ద అత్తగారు ఆయనండి. ఆయన అలా చెప్పుకోడండి, ఇంటికి రమ్మని పోడు, ఇంటికి రానని వాడిని. ఆ చిన్న చిన్న గడ్డి మందులు గట్టా 2-3 సార్లు అమ్మమన్నాడు, నేను అమ్మనన్నాను. అవన్నీ ఏంటంటే మనకు కుదరదు, నాకు తెలియదంటే నాకు కొత్త, నా ఉద్యోగం చేసుకుంటానని చెప్పుకోండి. కానీ లోకుల కాడ ఎంతో ఆదాయం వస్తుందండి. ఆ ఆదాయం అంతా శుభ్రంగా గండి కొట్టేసి మొత్తం అక్కడ తోసి తినేస్తున్నారండి. వాళ్ళందరూ ఒకటే వరపోళ్ళు. అందులో మెయిన్ కారకులు మా సూపర్వైజర్ జ్యోతి మేడం, వాళ్ళ భర్త బుజ్జి గారు అని ఆయనకి సంబంధం లేదు, ఆయన ఎక్కువ అక్కడ చెరువు తీసుకుంటాడు వాళ్ళ మిస్సెస్ గురించి వచ్చి. అలాగే గుమస్తా ఓలీ గారు, అలాగే బేగం, వీళ్ళందరూ ఒకటే వరం అండి. నేను ఆ ఉద్యోగం కూడా నేను చేయనిచ్చేవారు కాదండి. ఏదో రకంగా ఏదో ఒక గొడవ పెడుతూ ఉండేవారు. నేను ఏంటంటే నా ఉద్యోగం నేను కామ్గా అలా చేసుకుంటున్నాను. అలా చేసుకుంటున్న వల్ల 2022 గడిచిపోయింది. 2023 వచ్చిందండి. 2023లో మళ్ళీ ఉద్యోగం చేసుకుంటున్నాను. చేసుకుంటుంటే జాయినింగ్ ఆర్డర్లో లేట్గా వస్తాయి సత్యనాన్న, ఒక 5 నెలలు చేసిన తర్వాత జాయినింగ్ ఆర్డర్లు లేట్గా వస్తాయి, నువ్వు వెళ్ళిపో, నువ్వు రావక్కర్లేదు, ఆర్డర్లు వచ్చాక నేను కౌరు పంపుతాను అని చెప్పారండి. చెప్తే ఏంటి ఇలా చెప్తున్నారేంటి, అందరూ చేసుకుంటున్నారు కాదండి, నేను వెళ్ళిపోనండి. వెళ్ళిపోయాక మళ్ళీ నేను మామూలుగా ఏండి ఆర్డర్లు వచ్చినాయండి మరి జాయిన్ అవుతానంటే, లేదు లేదు నీ ప్లేస్లో ఏరో అతన్ని వేసుకున్నాం, నువ్వు అక్కర్లొద్దు అన్నట్టు చెప్పారండి. ఏంటి ఇలా చెప్తున్నారేంటి అని నేను నలుగురు ముగ్గురికి వెళ్ళి చెప్పాను. మన ఇష్టం ఏముందయ్యా వాళ్ళ ఇష్టం అని చెప్పారండి. అయితే ఇప్పుడు నాకు ఎలాగండి, 2023 నుంచి నాకు జూన్ నెలకంచి మరి జీతాలు వస్తాయండి, అవి కూడా ఆపేశారు. మళ్ళీ వచ్చి జూన్ నెల కానించి కూడా నిన్ను పెడతాంలే ఆర్డర్లు వచ్చాక కూడా అని 2-3 సార్లు అజిత్ గారు చెప్పారండి. చెప్పిన ఏంటంటే అజిత్ గారు మాటలంటే మరి వాళ్ళ పైనుంచి ఆర్డర్ వస్తాయి, ఆయన వేస్తాడు అంతవరకే అన్నారండి. అజిత్ గారు కూడా నా మీద దెంగలు పెట్టుకున్నాడండి ఆయన. అక్కడ ఒకటి వర్గం అండి. ఏంటంటే అండి, వాళ్ళు ఐదుగురు మాట చెల్లుతుంది కానీ నా ఒక్కడి మాట చెల్లుతలేదండి. వాళ్ళు ఒకటి వర్గం వాళ్ళని, అందులో నేను ఒక్కనే ఎస్సీ మాలునండి. ఇలా జరుగుతున్న వల్ల వాళ్ళు ఏం చేశారంటే అండి, మా ఎల్ఎస్ అన్న సూపర్వైజర్ బేగమని ఉందండి ఆవిడ 5 సంవత్సరాలు పూర్తయిపోయింది. మళ్ళీ ఆవిడ ఉద్యోగం అక్కడే చేస్తుందండి. ఎందుకంటే అక్కడ ఆదాయం మొగుడు పిల్లలకి బాగుంది కాబట్టి మళ్ళీ కావాలని ఇక్కడే ఎంచుకుంది. ఇదేంటి మేడం గారు, మీరు రిటైర్ అయిపోవాలి కదా, ఇంకో దిక్కు ట్రాన్స్ఫర్ అవ్వాలి కాదని నాకు తెలియక అడిగాను. వీడు ఇలాంటివి అన్నీ ఎత్తుకుంటున్నాడని నా మీద ఎన్నో లేనిపోని ఉత్తినే తిట్టుకోరండి. కులం పేరుతో కూడా దూషించారు. మీ కులం ఉంటే తిండి మర్చిపోతారు, కులం ఉంటే కూడు మర్చిపోతారు, అలాగే ఎన్నో అన్నారండి. ఎన్ని అన్నా నేను బాధపడలేదు. ఏంటంటే నాకు ఏమీ లేదండి, నేను పిల్లలతో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది. నా ఉద్యోగం నాకు ఇప్పించాలని ప్రెస్ మీట్ వాళ్ళు కోరుతున్నానండి. అలాగే పై అధికారులను కూడా కోరుతున్నాను. ఏంటంటే అండి, ఇప్పుడు 2022లో 4 నెలలు జీతాలు పడాలా, 2023లో జూన్ నెల నుంచి నాకు జీతాలు రావాలండి. ఏంటంటే నా బాధలు ఎన్నో సమస్యలు ఉన్నాయండి. సమస్యలు ఉన్నా అలాగే దిగమింగుకుని నాకు చేసినా సరే నన్ను చాలా నీచంగా చూశారు, చాలా అపనింద చేశారు సార్. నాకు ఏంటంటే లేనిపోని నిందలు వేసిందని కదా ఆత్మహత్య కూడా చేసుకోవాలని అంత ఎర్తు కొట్టేసింది సార్. ఏంటి నేను ఏమి చేయలేనిది ఇలా పెట్టారేంటి నా మీదని చాలా బాధపడ్డానండి. ఏంటంటే నాకు బాధ ఏంటంటే అండి, ఒక వ్యక్తి నాకు ఉద్యోగం వేయించిన వ్యక్తి గారు ఆయనకి చెడ్డ పేరు తీసుకురాకూడదు నేను అని ఎంతో నేను నీతిగా నిలబడి ఉద్యోగం చేసినాక నన్ను ఉద్యోగం చేయనివ్వలేదండి వాళ్ళు. ఇప్పుడు నిన్ను ఎవరు ఏం చేశారో వాళ్ళే మానిపించేశారు నిన్ను ఇల్లు. ప్రతి వాళ్ళ దగ్గర కూడా అలాగే చెప్తున్నారండి. మా చేతుల్లో ఏముందండి, ఎవరు ఏం చేశారో వాళ్ళే మానిపించేశారు, మేమేం చేయమని అని అలా చెప్తున్నారండి. చెప్పినా నేను చాలా సార్లు తిరిగానండి ఆఫీస్ చుట్టూ.
మిమ్మల్ని ఉద్యోగంలో జాయిన్ చేసింది ఎవరండి?
నన్ను ఉద్యోగంలో జాయిన్ చేసింది మన తోట గుర్తు గారండి. ఆయన నాకు చాలా మేలు చేశారండి. మరి ఆయన అంటే నాకు కొన్ని ఆపరేషన్లో కూడా చాలా మేలు చేశాడు. ఆయన ఆపరేషన్ విషయంలో కొన్ని ఆపరేషన్ అంటే ఆయన జాయినింగ్ ఆర్డర్ కాగితం రాసి 10,000 రూపాయలు ఖర్చులకి ఇచ్చి హాస్పిటల్ పంపించేసాడండి. ఆయన కూడా నాకు చాలా మేలు చేశాడండి. ఆయన ఉద్దేశంలో అయితే మాత్రం నా లైఫ్ లాంగ్లో ఆయన చేసిన మేలు అయితే నేను మర్చిపోలేను. ఆయన ఉద్యోగం ఎవరైతే చేశారో నేను వాళ్ళే తీసేశారు. లేబర్ ఆఫీస్ మేడం గారి దగ్గరికి వెళ్ళామండి, జీతాలు రాలేదని కాగితం పెట్టాం. కాగితం పెడితే వాళ్ళు వచ్చి ఏమన్నారంటే అండి, ఆయనకి మేము ఏం చేయమండి, అంతా ఆయన చేతిలో ఉంది, తిరుమతి గారి చేతిలో ఉంది, ఆయనే మానిపించేశాడు, ఆయనే చేసాడండి ఇదంతా అని లేబర్ ఆఫీస్ మేడం గారి దగ్గర కూడా చెప్పారండి. సీఎం ఆఫీస్ కూడా సొందనాలో కాగితం పెడితే ఏంటండి ఇలా ఇలా నాకు సొందనాల ఆఫీసులో నా ఆయన మానిపించారంట అన్నారు. లేదు లేదండి, నాకు పట్టుదలగా ఆయన ఏం చేయడు, ఆయన మానిపిస్తాం కాదండి, వీళ్ళందరూ కక్ష కట్టారు. నాకు ఏంటంటే నీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ మీద, ఎన్ఆర్జీ డిపార్ట్మెంట్ మీద, ఈ లోకల్ కాడ అధికారుల మీద ఇంకా పై అధికారులు ఎవరు ఉన్నారు వాళ్ళకి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నానండి. కానీ ఒకే దిక్కున ఒకటే కులపోలు ఉండటం వల్ల మాలాంటి కులం తక్కువ లేని చేతకు చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఒక ముస్లిం మాత్రం నాకు సాక్ష్యం చెప్తాకు వచ్చాడు పోలీస్ స్టేషన్లోకి, సెల్లో కూడా వీడియో కూడా ఉంది అయింది. ఆయన్ని కూడా మానిపించేశారు. మానిపించేసినా మళ్ళీ వాళ్ళందరూ తిట్టారు, నువ్వు ఇలాగ ఎంతమందిని మానిపిస్తావు అజీద్ అంటే మళ్ళీ అతన్ని ఎమ్మటనే పెట్టుకున్నారు. అలాగే నాకంటే ముందు ఒక అతను చేసేవాడండి, అతన్ని కూడా మానిపించేసాడు. అతను తెలివితేటలకి వీళ్ళు చేసిన పనులన్నీ సెల్లో వీడియో తీశాడు. ఆ వీడియో చూపించి బెదిరిస్తే మళ్ళీ అతను కాకేసి బతిమలు పెట్టుకున్నారు. కానీ ఏంటంటే అండి, ఇదంతా నడిపించింది ఎవరంటే అండి, సూపర్వైజరు జ్యోతి మేడం, వాళ్ళ భర్త బుజ్జి, గుమస్తా ఓలి, బేగం, వీళ్ళ ఒకటే కులప ఒకటే వర్బోళ్ళండి. ఎంత నీతిగా పని చేద్దామని నాకు చేయనత్తలేదండి. నాకు ఏం అక్కర్లేదు సారు, నా ఉద్యోగం నాకు ఇప్పించాలండి. మరి నేను అక్కడ ఎంతో నమ్మకంగా చేసుకుంటున్నాను. అక్కడ మా లస్కర్లందరికీ ప్రెసిడెంట్ గద్దటి సీని గారు అని ఉన్నాడండి. ఆయన కూడా లోకుల్లోకి వచ్చి వాళ్ళని మందలించాడండి. ఏమని, మీరు 10 రూపాయలు తింటున్నారంటే ఒక రూపాయి ఇతనికి పెట్టాలి, ఇతనికి ఎలా వస్తే సంవత్సరానికి జీతాలు, ఇతనేమో ఉద్యోగం ఎప్పుడు మా అంతం చూడలేదు, ఇక్కడ ఎంచక్కా చేసుకుంటున్నాడు, మీరు ఇలాంటి మీద ఇలా పెడతామేంటి 2-3 సార్లు వాళ్ళనే మందలించాడండి. కావాల్సి ఉంటే లోకుల కాడికి వెళ్ళి మీరు గద్దటి సీని గారిని పరిశీలించవచ్చండి.
మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
నా ప్రధాన డిమాండ్ ఏం లేదు సార్, నా ఉద్యోగం నాకు ఇప్పించాలండి. నేను మరి నా పొట్ట కొట్టారు సారు, నా ఉద్యోగం నాకు ఇప్పించాలి. 2023లోంచి జూన్ నెల కంచి నాకు జీతాలు వస్తాయండి. ఆ జీతాలు కూడా పైనుంచి రావండి, మరి నా పేరు పెట్టి కాగితం మీద రాస్తే వస్తాయండి. ఈ అజిత్ గారు అంటే నొక్కేసాడండి. నాకు నా నష్టపరిహారం నా మీద వీళ్ళ ఐదుగురే ప్రోత్సాహం చేశారండి. వాళ్ళ ఐదుగురే నాకు నష్టపరిహారం కట్టాలండి. పైనుంచి అయితే ఏమి ఇవ్వరండి. అదండి, మీరు అందరూ ఏకమై నాకు మంచి చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ చిన్న ప్రెస్ మీట్ మరి నాకు మీరు ఏదో నా పొట్టగా కొట్టారు కాబట్టి నాకు మేలు చేయాలని మీ ప్రెస్ మీట్ వాళ్ళందరికీ నేను నమస్కారం చేసుకుంటూ సెలవు.